ఈ క్లాస్ రూమ్లో
కొంతమంది కొంతమంది కొంతమంది.
ఆ, బెడ్షీట్స్ తెచ్చుకొని అదే అదే. బాగా చదువుకోండి, ధైర్యంగా ఉండండి. ఆ? ఏం కాదు, మంచిగా ఫుడ్ మంచిగా పెడతారా? ఏం కూర పొద్దున ఏం తిన్నారు? ఇడ్లీ. మధ్యాహ్నం
ఆఫ్టర్నూన్
మర్చిపోయిందా? బీరకాయ. సాయంత్రం పప్ప? సాయంత్రం రోజు పప్పు పెడతారా?
సాయంత్రమే ఉంటుంది నిన్న చెప్పండి.
చట్నీ.
ఒక చట్నీ, ఒక కర్రీ, సాంబార్.
Evening snacks.
చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగులు, పెద్ద పెద్ద జాబ్ వచ్చినాయి, ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఏఎస్. మరి మీరేమవుతారు? ఆ? మంచిగా చదువుకోండి, ధైర్యంగా ఉండండి, ఆ? జాగ్రత్తగా ఉండాలి, శుభ్రత పాటించాలి. ఎక్కడ పడితే అక్కడ బయట తిరగకండి, చేతులు ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి. మంచిగా మొక్కలు నాటుకోండి, మొక్కలను పెంచుకోండి. ఆ? చెట్లలోకి వెళ్ళకండి. ఈ వర్షాకాలం కదా, పాములు ఇట్లా బయటకు వస్తూ ఉంటాయి. అది మీ ఓన్ని కూడా పామే కుట్టినట్టుంది. వీళ్ళకి జాగ్రత్తగా ఉండండి. ఆ?
ఇంకా వీళ్ళకి డైనింగ్ హాల్ చాలా ప్రాబ్లం.
ఇంగ్లీష్లో మాట్లాడతారా? అంతా ఎస్సీ ఎస్టీ బీసీయా?
Based on ర్యాంకే ఎక్కువ వస్తుంది.
వీళ్ళు కూడా ఎయిత్ క్లాసా? మీరు కూడా నైట్ ఎడ పడుకున్నారు? అన్నిటి పుస్తకం ఉంటుంది అని అనుకుంటున్నా. వచ్చినాయా? నిజంగానే చెప్పమంటే మేడం చూసి చెప్పాలి. వచ్చినాయా? ఓకే ఓకే, బాగా చదువుకోండి.
నోట్బుక్స్ కూడా ఉన్నాయి.
నోట్ బుక్స్ రాలే?
తీసుకోండి, ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి.
చిన్నపిల్లలు వాళ్ళకి
అక్కతోటి ఓపెన్గా మాట్లాడండి.
ఏ ఊరు మీదే ఊరు?
లంచ్
మోడల్ స్కూల్ ఉందిగా.